Fire Services and Civils Defence Training ఇన్స్టిట్యూట్లో ఫైర్ మ్యాన్ పాసింగ్ అవుట్ పరేడ్కు సీఎం రేవంత్ హాజరయ్యారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నేను మనిషి అన్నట్టు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరిపుష్టితో ఉండాలన్న లక్ష్యాన్ని, లక్షణాన్ని వారి హృదయంలో స్థాపించుకున్నారు. కనుక ఇటీవలే మరి రైతు లోకానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పండగ జరిగిన విషయం, జరుగుతున్న విషయం మనకు తెలుసు. అలాగే శ్రమైక జీవుల జీవన స్థితిగతుల్ని మెరుగుపరిచేందుకు, అన్నదాతల్ని, రై రైతుల్ని ఆదుకునేందుకు, ఆదరించేందుకు, అలాగే వివిధ ప్రభుత్వ విభాగాల్ని ప్రోత్సహిస్తూ ప్రజల సేవలో పునరంకితం గావించే దిశలో నడిచేందుకు మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు ఎప్పటికప్పుడు మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తూ ఉన్నాయి. ఈ దీక్షాంత పరేడ్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే స్వయంగా పాల్గొనటం, అదిగో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అతిథుల్ని, అలాగే ఇతర అధికారుల్ని, ముఖ్యంగా దాదాపు ఆరు వందల మంది కొత్త ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్నలందరూ ఇక్కడ ఉన్నారు. మా పిల్లలు ఇవాళ సర్కార్ నౌకర్లో చేరుతున్నారు అంటే ఎంత ఖుషి ఉంటుంది. ఆ ఖుషి మొత్తం ఒక్కసారి మీ చప్పట్ల ద్వారా వినిపించండి. మీ ముఖాలన్నీ చిరునవ్వుతో ఉంటాయి. ఆ ఆనందాన్ని వ్యక్తం చేయవలసిందిగా కోరుతూ గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం పరేడ్ను పర్యవేక్షించి వేదిక దగ్గరకు వచ్చారు. పటిష్టమైన శిక్షణతో చక్కటి సిలబస్ రూపొందించి ఇతర రాష్ట్రాలకు ఎగ్జాంపులరీగా, ఉదాహరణగా ఉండేలాగా నిర్వహించిన ఈ శిక్షణార్థుల చేత ప్రతిజ్ఞ కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకున్నారు parade commander Shri C H Abhilash గారు. Honourable C M has permitted. అందరం లేచి నిలబడదాం జాతీయ గీతాలాపనలో.
వీళ్ళిద్దరూ ఇట్లా ముందు నుంచి వస్తారు సార్. నిశాంత్ నిశాంత్ వీళ్ళందరూ పోయిన ఇప్పుడు వరకు పోయింది నిశాంత్ టోలీ వచ్చింది.
Slow slow march.
నిశాంత్ నిశాంత్ అంతే.
ఇందాకే చూసాం, పరేడ్ మైదానంలో సగర్వంగా ప్రవేశించింది నిషాన్ టోలీ. అదిగో భారత జాతీయ పతాకను, మన ఫైర్ సర్వీసెస్ పతాకను చేబూని గుండెకు అద్దుకున్న జెండా అంటే గుండెల నిండా మన విద్యుక్త ధర్మ నిర్వహణ ఒక డెడికేషన్తో, డివేషన్తో డ్యూటీ చేస్తే అదే వర్క్ is worship అన్నమాట. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నేనున్నాను అనే విపత్తు నిర్వహణ మా బాధ్యత అని ముందుకు సాగుతూ వస్తుంది.